మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిష్టమొచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేస్తాడండి. హలో, ఆయనకి ఇష్టం ఉంటే చేస్తాడు. అవసరమైతే తల్లి గర్భములో ఆయన పిండమును తీసుకుని, ఆ గుడ్డును తీసుకుని, ఫలదీకరణం లేకుండానే, పురుషుని యొక్క సహాయం లేకుండా, why chromosome లేకుండానే, ఓన్లీ ఎక్స్ క్రోమోజోమ్తోనే శిశువును తయారు చేయుటకు ఆయన సమర్థుడు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది తప్పు అని చెప్పకుండా ఉండటం కోసం నేడు సైంటిస్టులు దేవుడు బలపరిచి జ్ఞాన సమృద్ధినిచ్చి తెలుసుకున్నారు, it is possible, అలా జరగడానికి అవకాశం ఉంది. అయితే అక్కడ అంటున్నాడు, ఒకవేళ అలాగున, ఒకవేళ ఫలదీకరణం లేకుండా, ఫలదీకరణం జరిగి ఉంటే, లేకపోతే అలాంటి ఫలదీకరణం లేకుండా ఒక ఎక్స్ క్రోమోజోమే అభివృద్ధి చెంది పిండముగా రూపింపబడి ఒక పురుషుడిగా లేకపోతే ఒక స్త్రీగా లేకపోతే ఒక బిడ్డగా రూపించబడితే, వీళ్ళు ఏం చెప్తున్నారంటే అది ఎంతో కాలం నిలబడదు. ఒకవేళ జన్మనిచ్చిన, అలాంటి జన్మనిచ్చినటువంటి బిడ్డ ఆకారం లేనివానిగా ఉంటాడు. ఆకారం అంటే ఏదో ఒక మాంసపు ముద్ద ముడుతుంది అంతే. కానీ ఎందుకు అద్వితీయుడు తెలుసా? ఎందుకు అద్వితీయుడు తెలుసా? అలా పుట్టే అవకాశం ఉన్నప్పుడు సంపూర్ణమైన మనుష్యునిగా, సంపూర్ణమైన ఆరోగ్యవంతుడైన మనుష్యునిగా యేసు ప్రభులు వారు జన్మించాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని నా యేసయ్య ఏమని పిలువబడ్డాడంటే అద్వితీయుడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముచ్చు ప్రతివాడును. ప్రతివాడును అంటే యూదులు మాత్రమే అని అర్థమా? ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్నారు యేసు ప్రభువు వారు యూదులకు మాత్రమే దేవుడు అంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఒక ఆయన అంటున్నాడు, ఎవరి దేవుడు వాళ్ళకు ఉండాలంటే ఎవరి మతం వాళ్ళు వాళ్ళే, ఏ కులం వాళ్ళు ఆ కులమే ఉండాలంటున్నాడు ఒకడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాం, జ్ఞానం ఎక్కువైపోతారంటే సొలొమోను అంటాడు, జ్ఞానం ఆవేశం తీసుకొస్తుందట కదండి. చూడండి ఒకసారి ప్రసంగి గ్రంథం, అది భలే ఉంటుంది. అంటే కరెక్ట్ మాట మాట్లాడుకోవటం బెటర్ కదా. ప్రసంగి గ్రంథంలో చివరి అధ్యాయం 12వ వచనంలో చివరి మాటల, విస్తారముగా విద్యాభ్యాసము చేయుట ఆయాసకరం. హలో, వీడికి ఆయాసం వచ్చేసింది. దేవునికి స్తోత్రం. చదివి చదివి ఆయాసం వచ్చేయమంటున్నాడంటే ఈయన, ఏ కులముడు ఆ కులమే సంఘం కట్టుకోండి, డ్వాక్రా సంఘాలలాగా. నేను అంటున్నాను, ఇలా కట్టుకుంటే నువ్వు దేవుని కుమారుడు కాదు, దేవుని బిడ్డవు కాదు.
అసలు అంటే ఆయన ప్రజలందరికీ ఆయన దేవుడై ఉన్నాడు. గ్రీకు దేశస్థుడని కానీ యూదు దేశస్థుడని కానీ ఏ భేదము లేదు, ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చాలామంది అంటారు యూదులకు దేవుడే. ఒక ఆయన అంటాడు బలేగా అంటాడు అంటే ఈయన అంటే ఈయనకి ఇంకేం దొరకలేదు, మరి ఏం చేస్తాడు? ఆయన మాట చెప్తాడు. ఏమనంటాడు? సిమ్ముల్ బాబా, సిమ్ బాబా అంటాడు, సిమ్ములు బాబా. ఈయన అంటాడు యేసుప్రభు సిమ్ము యెరూషలేములోనే పనిచేస్తాడంట. ఒక్కో దేశానికి ఒక్కో దేవుడు ఉంటాడంట. వాళ్ళ సిమ్ములు ఆ దేశంలోనే పనిచేస్తాయంట, ఇంకో దేశంలో పనిచేయదు. మా సిమ్ అయితే ఓ దేశానికి పనిచేయదు బాబా, మాది ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్ దాటుకుని స్పేస్లో కూడా వెళ్ళిపోద్ది మా సిమ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శాటిలైట్కి మించినటువంటిది మా సిమ్. మీ సిమ్ములు ఓన్లీ డొమెస్టిక్ సిమ్ములేమో, మా సిమ్ములు మాత్రం ఇంటర్నేషనల్. దేవునికి స్తోత్రం. మీ దేవుళ్ళు మీ కులాలకి, మీ మతాలకి, లేకపోతే మీరు ఎన్నుకున్న ప్రజలకు, మీరు ఎన్నుకున్న స్థలాలకు మాత్రమే దేవుళ్ళేమో. నా దేవుడైతే, నేను నమ్మిన దేవుడైతే ఆయన ప్రజలందరికీ దేవుడై ఉన్నాడు. అందుకోసం యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టినప్పుడు గొల్లల దగ్గరకు వచ్చిన దూత ఒక మాట చెప్తాడు, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త. ఎంతమందికి ఇది? ప్రజలందరికీ. ఇక్కడ అంటున్నాడు అందరు ప్రజలందరికీ అంటాడు. అపోస్తలుల గారు 10:20 అంటాడు కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నా దేవుని దగ్గర రావడానికి నీ కులం అడ్డు రాదు, నా దేవుని దగ్గర రావడానికి నీ మతం అడ్డు రాదు, నా దేవుని దగ్గర రావడానికి నీకున్నట్టు ఏ స్థితి అడ్డు రాదు, ఏది అడ్డు రాదు. నా యేసయ్య అందరికీ ఏకమై అందరికీ ఒక్కడే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ కులాన్ని బట్టి కాదు, నీ మతాన్ని బట్టి కాదు, నీ రంగును బట్టి కాదు, లేదా నీకున్న స్థితిని బట్టి కాదు, లేదా నీకున్నటువంటి మరొకటిని బట్టి కాదు. ఆయన నిన్ను మనుషునిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన స్వరూపం ఇచ్చిన మనుషునిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన స్వరూపంలో ఉన్న నిన్ను ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ కొరకు ఆయన తన రక్తాన్ని కార్చాడు, నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. హల్లెలూయా. నువ్వు రక్షింపబడాలంటే ఒకే ఒక్క విషయం చేస్తే సరిపోతుంది. ఏం చేయాలి? ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఏం చేయాలట? విశ్వాసం ఉంచాలి. ఎవరి మీద? దేవుడి మీద విశ్వాసం ఉంచాలా. ఎలాంటి విశ్వాసం ఉంచాలి? అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, లోపము లేని విశ్వాసాన్ని ఉంచాలా. విశ్వాసంలో లోపం ఉండకూడదు. నేటి కాలంలో మీరు చాలామంది కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తే కొంతమంది దగ్గర నుంచుంటే, కొంతమంది దగ్గర కూర్చుంటే వాళ్ళు బైబిల్ చెప్తారు, కానీ క్రీస్తు వారి యొక్క దైవత్వం మీద అనుమానం వచ్చేటట్టు చేసేస్తారు మిమ్మల్ని.
ఒక ఆయన అంటాడు, అసలు యేసు ప్రభు దేవుడేనా అంటాడు. నీకు అక్కడి నుంచి మొదలవుద్ది. ఎందుకంటే మనకు అసలే ఇన్బిల్ట్ ఇది, ఏది అనుమానం అనేటువంటిది ఇన్బిల్ట్ ఉంటుంది. టెక్నాలజీలో అది ఇన్బిల్ట్ ర్యామ్ ఉన్నట్టుగా ఇంట్లో ఉంటుంది. అందుకోసం ఎవడన్నా వచ్చి ఒరే ఈ సంజులో తిట్టేమిట్రా అన్నాడంటే ఏమవుతుంది అనుమానం, అప్పుడు దాకా ఏమవదు. వాడు వచ్చి చెప్పే వరకు కూడా ఏమవదు. కానీ వాడు చెప్పిన తర్వాత అప్పుడే వచ్చేస్తాయి కడుపు నొప్పి. అయ్యి బాబు కడుపు నొప్పి వస్తుంది. అందుకని అప్పుడు కాదు కదా, జీవితంలో చచ్చే వరకు కూడా ఈశాన్యులకి ఏమి పెట్టం. అలాగే ఎవడో వచ్చి విషబీజం వేయగానే యేసు ప్రభు దేవుడా, బైబిల్లో ఉందా దేవుడా అని చూపించు అన్నాడు అనుకోండి, అయ్యో నిజమే కదా, ఎక్కడ లేదు కదా, మనం చూడం కదా, మనం కవర్ టు కవరేజ్ అవుతాం కదా మన బైబిల్. దేవునికి స్తోత్రం. మనం వాక్యం చెప్తున్నాడు, పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు, మరి రెఫరెన్స్ చూద్దామంటే ఆ రెఫరెన్స్ కూడా చూడడానికి భయం మనకు, బద్ధకం, భయం కాదు. దేవునికి స్తోత్రం. పోనీ ఏమన్నా పాస్టర్ గారు చెప్తున్నాడు కదా రాసుకుంది ఎప్పుడైనా ఉపయోగపడితే అనుకుంటారా అంటే, అసలు ఇంటర్వ్యూ ఎక్కువ అంటే రాసుకోవటమా మళ్ళీని కదా. ఆయన మందు ఈ విశ్వాసములో లోపము లేని విశ్వాసం. బైబిల్ అట్టుకున్నా వస్తారు నీ దగ్గర, బైబిల్ అట్టుకున్నా వస్తారు. ఎందుకంటే అబద్ధ బోధకులు బయలుదేరి లోకంలో విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. ఈ మధ్యకాలంలో రెడీమేడ్ పాస్టర్ గారు కూడా చాలామంది, వీడికి అక్షరం మొక్క రాదు, అక్షరం మొక్కలో అక్షరం సగం కూడా రాదు. అమ్మహ రాసినప్పుడు అమ్మహ, ఆహా రాసినప్పుడు సగం ఉంటుంది కూడా, అర్ధక్షరం, అర్ధ సున్నా, ఆ సున్నా కూడా రాదు వీడికి. బైబుల్ పెట్టుకుని టీవీలో ఎవరైనా వాక్యం చెప్తే బాగుండు, ఏ వాక్యం సతీష్ కుమార్ వాక్యం అయితే అందరూ చూసేస్తారు, ఇదైతే సోర్స్ రాసే కొడతాం. మరి సతీష్ కుమార్ వాక్యం ఇంచుమించు ఎక్కువ మంది చూస్తారు కదా, ఎవరు వాక్యం ఎక్కువ మంది చూడకుండా ఉంటారో చూసుకుని రహస్యంగా వాడు వాక్యం వినేసి శుభ్రంగా రాసేసుకుని మక్కికి మక్కి మక్కికి మక్కి దించేస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన గాక తిరగేసి ఒక క్వశ్చన్ ఎత్తే మక్కిలు జారిపోయి ఇంటికి వచ్చేస్తాడు. నేనేమంటున్నానంటే విశ్వాసాన్ని పాడు చేసే చోటుకి పోవద్దు, మీ విశ్వాస జీవితాన్ని కల్మషం చేసేదానికి పోవద్దు. మీ విశ్వాస జీవితాన్ని బలపరిచే చోటకు వెళ్ళండి, మీ విశ్వాస జీవితాన్ని స్థిరపరిచే చోటకు వెళ్ళండి, మీ విశ్వాసాన్ని బలపరిచే వర్తమానాలు వినండి. మీకు ఇంకో విషయం చెప్పనా? యూట్యూబ్లో ఎక్కువ మంది ఏ వాక్యాలు వింటారో తెలుసా? నేను అనుకుంటున్నాను, ఎవరైనా దెబ్బలాడుకున్నారనుకోండి, ఎంతమంది తింటారండి? ఎవడన్నా దెబ్బలాడుకుంటే అన్నం వార్చడం కూడా ఆర్చడం కూడా మానేసి మరీ వచ్చేస్తాం. కూరగాని పొయ్యి మీద ఉందా, స్టవ్ కట్టేసి మళ్ళీ వచ్చి ఎట్టించుకుందాంలే అనుకుని స్టవ్ కట్టేసి మరీ వచ్చి వినేస్తాం. ఏమంటే ఇన్ని పనులు చేస్తాం కదండి. ఇక్కడే కాదండి, యూట్యూబ్లో కూడా ఇదే తగులాడింది. స్వచ్ఛమైన వాక్యం చెప్పే వాడికి ఎవడో వ్యక్తి వినండి. అదేగాక ఇదిగో మొన్న వాడు ఇలాగన్నాడు, రే దమ్ముంటే రా అని పెట్టడం కూడా టైటిల్ తమ్మునేలు శుభ్రంగా వేలు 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 వేలు. దేవునికి స్తోత్రం. వీళ్ళకి ఇయే కావాలి సమాజానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వచ్ఛమైన వాక్యం, విశ్వాసంలో బలపరిచే వాక్యాన్ని వినండి. అంతేగాని వ్యర్థమైన వివాదాల వాక్యాన్ని వినొద్దని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఏ వాక్యం మనం వినాలంటే మన విశ్వాసాన్ని బలపరిచే వాక్యము, విశ్వాసంలో స్థిరపరిచే వాక్యం, విశ్వాసంలో ఘనపరిచే వాక్యము, మనలను దేవుని ఎదుట నిలబెట్టే స్థిరమైన వాక్యాన్ని మనం వినాలి. హల్లెలూయా. అందుకని 18వ వచనంలో చూడండి అంటాడు, ఆయన యందు విశ్వాసముంచును వానికి తీర్పు తీర్చబడదు. వాడు ఇక్కడ తీర్పులోనికి రాడట. హలో, విశ్వాసాన్ని ఉంచితే, విశ్వాస సహితమైన జీవితాన్ని ఆయన మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంచితే వాడు ఎక్కడికి రాడట? తీర్పులో. అందుకని ప్రభు మాట్లాడాడు చూడండి విశ్వాసం గురించి, చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడే ధన్యుడు. చూసి నమ్మినవాడు ఉన్నప్పుడు చూడకుండా నమ్మడానికి మనకు పెద్ద బాధ ఏంటండి? హలో, అర్థమైంది నా బాధ, నా మాట? చూసి నమ్మినోడు ఒకడు ఉన్నాడు, వాడు స్టేట్మెంట్ ఇచ్చాడు, వాడిని చూసి మనం నమ్మడానికి మనం బాధ ఏంటి? నేను కూడా చూడాలనుకుంటున్నారా? ఒకడు వచ్చాడు కదా యేసు ప్రభు దగ్గరికి, ఎవడు? నేను నమ్మనా. ఇది 3.5 సంవత్సరాలు తిన్నాడు, తిరిగాడు యేసు ప్రభు కూడా. తిన్నాడు అనుకుంటాను, సంతోషం. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగి రొట్లు పంచిపెట్టి మిగిలిపోటు రొట్లు ఉంటే మిగిలి తినేసి, ఏమండి ప్రభుతో తిరిగి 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 ఆఖరికి మేము యేసు ప్రభువుని చూసామంటే అన్నాడే, నేను నమ్మను. ప్రతి సంఘంలో తోమలాంటి వాళ్ళు ఉంటారంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను నమ్మను. ప్రభువారు వచ్చి తన ఏలు చూపించాడు, ఆయన గాయాల్లో వేలు పెట్టి చూశాడు. ఆ చెయ్యి చూపించినప్పుడు ఆ గాయాల్లో వేలు పెట్టి చూశాడు. అయ్యో ప్రభు నన్ను మన్నించు అన్నాడు. వెంటనే ఒక స్టేట్మెంట్ వదిలేశాడు దేవుడు, ఏమని? చూచి నమ్మిన వానికంటే. హల్లెలూయా. మన భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించిన తోమా కంటే మీరే ధన్యులు. ఆయన చూసి నమ్మాడు, మీరు అందరూ చూడక నమ్ముతున్నారు. ఒకవేళ మీరు విశ్వాసములో లోపం లేనిదైతే మీరు ఇక తీర్పులోనికి రారు. నేను మించి మంచి మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను.
తీర్పు రెండు స్టెప్పులు ఉంటాయి. మొదటి స్టెప్ ఏంటంటే, లోకంలో ప్రతి మనుష్యుణ్ణి ధవల సింహాసనం ఎదుట నిలబెట్టి తీర్పు తీరుస్తాడు. వాడిని వాని పాపములు బట్టి తీర్పు తీరుస్తాడు. అప్పుడు పాపమునకు తీర్పు తీర్చబడుతున్నప్పుడు నేను మొన్న చెప్పాను, ఒకవేళ నేను వచ్చి నిలబడిన వెంటనే నా ప్రక్కన అపవాది నిలబడి నా మీద ఉన్నటువంటి నిందలన్నీ మోపుతూ ఉంటాడు. ఇదిగో వీడు ఎలా చేశాడు, వీడు ఎలా చేశాడు, ప్రార్థనకు వచ్చిన విశ్వాసులు తిట్టేశాడు, హలో ఏమండి, అన్నీ మోపుతాడు, అన్నీ మోపుతాడు. అన్నీ మోపిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారి మధ్యలోకి వచ్చి, ఇదిగో వీడి పాపే, కానీ వీని పాపముల కొరకు నేను రక్తాన్ని చిందించాను, నా రక్తాన్ని వీడు అంగీకరించాడు, నా యందు వీరు విశ్వాసం ఉంచాడు, గనుక వీని రక్తాన్ని వీని పాపమునకు బదులుగా నేను చిందించాననగానే నన్ను ఇక తీర్పులోనికి తీసుకొనక నన్ను నరకమగ్ని నుండి తీర్పుల నుంచి జీవ పునరుద్ధానంలోనికి నడిపిస్తాడు, అనగా పరలోక రాజ్యంలోనికి నడిపిస్తాడు. పరలోకం ఈ తీర్పు అంతా అయిపోయిన తర్వాత ప్రభు మరల పరలోకానికి వస్తాడు. పరలోకానికి వచ్చిన తర్వాత పరలోకంలో కూర్చుంటాడు. అప్పుడు మరల పరలోకంలో వచ్చిన తర్వాత వాని వాని క్రియలు చెప్పున వానికి ప్రతిఫలము ఇవ్వడానికి ప్రభు నిలబడతాడు. దేవునికి స్తోత్రం. నేను మాట చెప్తాను, నీవు చేసిన ప్రతి పనికి పరలోకంలో ప్రతిఫలం దొరుకుతుంది. ఆమేన్. దానికి ఒక మంచి ఉదాహరణ చెప్పనా? సింహాసనం ఎదుటంట, ధవల సింహాసనం, ప్రభు ఇక్కడ నిలబడ్డాడు అనుకోండి, ఇది సింహాసనం అనుకోండి, బలిపీఠం అనుకోండి. ఆ బలిపీఠం కింద ఉంటారు కొంతమంది ఫస్ట్ లైన్లో. ఎవరల్లో? హతసాక్షులు. అంతసేప టక్కన గట్టిగా చెప్పాలా? సింహాసనం ప్రక్కనే సింహాసనమునకు ఆయన బలిపీఠమునకు దిగువన క్రిందనే ఉంటారట. ఎవరు? హతసాక్షులు. ఎందుకని? క్రీస్తు కొరకు తమ ప్రాణాన్ని, ప్రాణం కంటే విలువైంది ఏముందండి? ఒక మనుషుడు అప్పగించడానికి, ప్రభు కోసం ఇవ్వడానికి ప్రాణం కంటే విలువైంది ఏముంది? అత్యంత శ్రేష్టమైన విలువైంది ప్రాణం. కాబట్టి పరలోకంలో నిలబడే తన ప్రజలందరికంటే ముందు లైన్లో అత్యంత విలువైనది దేవునికి ఇచ్చిన, అత్యంత విలువైన తన ప్రాణాన్ని ప్రభు కొరకు అప్పగించిన తన శిష్యులను ఆయన బలిపీఠం దగ్గర నిలబెట్టుకుంటాడు. ఆ తర్వాత లైన్లో ఎవరుంటారు? ప్రాణం కంటే కొంచెం శ్రేష్టమైనది, అంటే కొంచెం తక్కువ శ్రేష్టమైనది ఏదో చూస్తాడు, అంతే కదా. ఈ లెక్కను చూసుకుంటే ప్రభు కొరకు నువ్వు ఏదైతే అప్పగించావో, ప్రభు కొరకు నువ్వు ఏదైతే చేసావో, ప్రభు కొరకు ఏ శ్రేష్టమైనది ఇచ్చావో, ప్రభు కొరకు ఎంతైతే చేసావో, ప్రభు కొరకు నువ్వు చేసిన ప్రతి పనిని ఆయన లెక్కలోనికి తీసుకుని, ప్రతి పనిని లెక్కలోనికి తీసుకుని ఆయన నీకు బహుమానాలు పరలోకంలో ఇస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. అందుకని యేసుక్రీస్తు ప్రభువు వారు స్పష్టంగా చెప్పాడు, ఏమంటే తెలుసా? ఈ లోకంలో ధనం కోసం కొట్లాడకండి, ఇది తుప్పు పట్టేస్తుంది, ఇక్కడ ఉన్న చిమ్మెటి కొడుతుంది, ఎలకలు తినేస్తే, హలో మరి నెర్రలో పెట్టి దాచుకుంటే మరి ఎలకలు తినవా? ఎలకలు తినేస్తే ఏదైనా అయిపోతుంది.
కానీ మీరు ఎక్కడ ధనాన్ని దాచుకోవాలట? పరలోకంలో ధనాన్ని దాచుకోండి. దేవునికి స్తోత్రం. అక్కడ చిమ్మెట కొట్టదు, దొంగలు దొంగిలించరు. ఏమండి, అక్కడ ధనాన్ని దాచుకోవాలి. అక్కడ ధనాన్ని దాచుకోవాలంటే ఇక్కడ ధనాన్ని మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అంటే పరలోకంలో ఖచ్చితంగా రివార్డ్ అనేటువంటిది ఉంది. పరలోకంలో ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళిన తర్వాత మనము దేవుని కొరకు ఏమైతే చేసామో, ఏ పని అయితే చేసామో, ఎంతెంత ఖర్చు పెట్టామో అక్కడ ఖచ్చితంగా దేవుడు దానికి ప్రతిఫలము ఇస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే ఇప్పుడు పరలోకాన్ని నువ్వు వెళ్ళిన తర్వాత, ధవల సింహాసనం ఎదుట నిలబడిన తర్వాత, ధవల సింహాసనం ఎదుట నిలబడిన తర్వాత నీ లెక్కలు చూస్తే నువ్వు ఏ లెక్కలో ఉంటావు, ఏ స్థితిలో, ఏ లైన్లో ఉంటావు? మొదటి లైన్ హతసాక్షులకి ఇచ్చేయారు, ఇక అది పర్మనెంటే కాదు, రిజర్వ్డ్ అది. తర్వాత లైన్లో ఉంటావా, ఆ తర్వాత లైన్లో ఉంటావా, ఆ తర్వాత లైన్లో ఉంటావా, లేకపోతే అక్కడ ఎక్కడో దిక్కున ఉంటానండి పరలోకం వెళ్ళిన తర్వాత. అసలు పరలోకం అంటే వెళ్తే చాలండి, ఈ ఎక్కడో దిక్కున మూలలు బతికేద్దామండి, బతుకుంటే బజ్జీలు తిని బతికేసి అన్నట్టుగా పరలోకం వెళ్తే ఏదో మూలలు బతికేద్దామని. పరలోకం వెళ్ళిన తర్వాత బల నమ్మకమైన మంచి దాసుడా అని నిన్ను పిలిచే రీతిగా నువ్వు ఈ లోకంలో బ్రతకాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ రోజున నీ మాట చెప్పనివ్వండి, దేవుని సింహాసనం ఎదుట ప్రభువు నిన్ను నిలబెట్టినప్పుడు ఆ పరలోక రాజ్యములో నీవు విలువైన బహుమానాలు పొందుకున్నట్లు ఈ లోకంలో నువ్వు జీవించుదువుగాక. ఈ లోకంలో నువ్వు ఏది ఖర్చు పెట్టావో దేవునికి, దానికి ఖచ్చితంగా దేవుడు ప్రతిఫలము ఇస్తాడు. అందుకోసం అంటాడు అందుకని బలవంతం లేకుండా, విసుక్కోకుండా, సనుక్కోకుండా ఉత్సాహంగా ఇచ్చేవారిని ప్రభు ప్రేమిస్తాడు. ఎక్కడుంది ఈ మాట? బైబిల్లోనే ఉంటుందిలేండి, ఎక్కడ దగ్గర ఉంటుందిలేండి. అంటే ఇలాంటి మాటలు మన బైబిల్లో హైలైట్ అవ్వవు. ఏ మాటలు హైలైట్ అవుతాయంటే, ప్రభు నిన్ను దీవించును గాక, నీ కన్నీరు తొడవబడును, నీ దుఃఖదినములు సమీప్తమగును, నీ యొక్క రాబో కాలము మేలుకరమైనవే కానీ కీడుకరమైనవి కాదు. ఇలాంటి మాటలు హైలైట్ అవుతాయి, ఈ మాటలు హైలైట్ అవ్వవు. అపోస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయం 6వ వచనం, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయం చెప్పవచ్చును. సనుక్కొనకయు బలవంతంగా ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ప్రేమించును. హల్లెలూయా. ఎలా అంట? సమృద్ధిగా, సంతృప్తిగా, ఎలాగట? ఉత్సాహంగా ఇచ్చువానిని ఆయన, ఆమేన్, హల్లెలూయా. ప్రేమించడం అంటే ఆయన స్వార్థపరుడని కాదు, నువ్వు పరలోకంలో ధనం దాచుకోవాలని ఆయన ఉద్దేశం. ఈ లోకంలో ఎంతకాలం బతుకుతాడు మనం? ఏమంటే మనిషిని యొక్క ఆయుష్ 80 సంవత్సరాలు, ఇప్పటికే సగం దాటేసింది. ఇంకో విషయం కూడా చెప్తాను, సరదాగా ఒక మాట చెప్తాను. మనం 80 సంవత్సరాలు చచ్చిపోతాం కాబట్టే ఇంత హ్యాపీగా బతుకుతున్నాం. నువ్వు 80 సంవత్సరాలు అసలు నువ్వు చచ్చిపోవంటే హ్యాపీగా ఉంటారా, బాధపడతారా చెప్పండి?
ఒకసారి ఆలోచించండి. పడే బాధలండి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు వచ్చింది జీవితం బాబా, గమ్ముడు చచ్చిపోతే బాగుంటుంది, ఏదో బాధలు తప్పుతాయి అనుకునిపిస్తుంది. నిజంగా నీకు సావు లేదంటే అప్పుడు వస్తుందని నిజమైన భయం, ఎలా బ్రతకగలరా బాబు ఇన్ని సంవత్సరాలు అనిపిస్తుంది. కాబట్టి మరణం అనేటువంటిది దేవుడు పెట్టాడు కాబట్టి సంతోషం. కొంతకాలం కాకపోతే కొంతకాలం అయిన తర్వాత అయినా, ఓ 80 సంవత్సరాలు కాకపోతే 100 సంవత్సరాల తర్వాత అయినా మనుషునికి పూల విశ్రాంతి దొరుకుతుంది అనేటువంటి సంతృప్తి ఉంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సంవత్సరాలు ఒక 80 సంవత్సరాలు బతుకుతాం అనుకుందాం. 80 సంవత్సరాల వరకు నువ్వు దాచుకున్న సొమ్ము, నువ్వు దాచుకున్నటువంటి డబ్బులు తర్వాత ఏమవుతాయండి? నీ కొడుకు తింటాడో తెలీదు, నీ ఇంటి పక్క కూడా తింటాడో తెలియదు. ఈ మధ్యకాలంలో చాలామంది తవ్వుతున్నారు, ఆ ఇల్లులు ఈ ఇల్లులు అక్కడక్కడ తవ్వుతున్నారు. తవ్వుతుంటే ఇంతింత బంగారు కాయిన్లు, వడ్డానాలు, వడ్డానం ఎక్కడ పెట్టుకుంటారేమే, మరి మాకు ఏం తెలుసండి, వడ్డానాలు, ఈ హారాలు ఇవన్నీ చాలా దొరుకుతున్నాయి. అన్ని బట్టలు కప్పెట్టుకున్నారు వీళ్ళు. చాలామందికి దొరుకుతున్నాయి. అవి ఎక్కడే ఉన్నాయి, ఇలా అక్కడ పోయారు. అవి దేవుని పనికి వాడుంటే అక్కడ ఉన్నాయేమో వాళ్ళకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, దాచుకోవటం వల్ల ఉపయోగం లేదు. ఉన్నది దేవుని కొరకు ఖర్చు పెట్టండి, పరలోకమందు అధికమైన ఆశీర్వాదాలు పొందుకుందురు కానీ. హల్లెలూయా. మూడు విషయాలు ఈరోజు మూడు ప్రసంగాలు చేశాను. ఒకటి, ఆయన లోకాన్ని నిన్ను నన్ను ప్రేమించాడు. రెండవది, ఆయన అద్వితీయ కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. మూడవది, విశ్వాసాన్ని కాపాడుకోవాలి, విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసం ఉంచితే, లోపం లేని విశ్వాసాన్ని ఉంచితే ఖచ్చితంగా నీవు తీర్పులోనికి రాక దేవుని సింహాసనం ఎదుట బహుమానాలు పొందుకునేటువంటి స్థితిలో ఉంటావు. అటువంటి కృప ప్రభు నీకు నాకు మనందరికీ అనుగ్రహించి తన కృపలో బలపరుచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం మన హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. దేవుడు నిన్ను ప్రేమించాడు. నువ్వు చేసిన ప్రతి అతిక్రమమునకు బదులుగా, నువ్వు చేసిన ప్రతి పాపమునకు బదులుగా, నువ్వు చేసిన ప్రతి దోషమునకు బదులుగా, నువ్వు పొందవలసిన బదులుగా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన కలువరి శిలువలో రక్తం కార్చాడు. He paid. ఆయన నీ యొక్క వ్యయమంతా ఆయన చెల్లించాడు. నీ బాధ అంతా ఆయన భరించాడు. నీ పాపమంతా ఆయన భరించాడు. నీ పాప శిక్ష అంతా ఆయన భరించి నిన్ను సంతృప్తి కలిగిన వానిగా, సంతోషం కలిగిన వానిగా, స్వతంత్రత కలిగిన వానిగా నిన్ను విడిచిపెట్టాడు. మరి నువ్వు దేవుడు నిన్ను అంతగా, నిన్ను తన నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టేంతగా ఆయన నిన్ను ప్రేమిస్తే ఆయన ప్రేమను ఎడల వెల్లడిపరిస్తే, నువ్వు ఆయన ఎడల నువ్వు ఎలాంటి ప్రేమను వెల్లడిపరుస్తున్నావు? ఎలాంటి ప్రేమను చూపిస్తా ఉన్నావు? దేవుని కొరకు గుప్పెలు తెరవగలుగుతున్నావా? దేవుని కొరకు నీ బిడ్డలను పరిచర్యకు అప్పగించగలుగుతున్నావా? దేవుని పనిలో నీ బిడ్డ యొక్క శరీరాన్ని నలగొట్టగలుగుతున్నావా? ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో మనం ఒకటి ఆలోచన చేయాలి. ప్రభు తన ప్రేమను మాటలతో కాదు, క్రియలతో చూపించాడు. ఈరోజు క్రీస్తు కొరకు నువ్వు జీవించగలవా? క్రీస్తు కొరకు నీ శరీరాన్ని అప్పగించగలవా? క్రీస్తు కొరకు శ్రమ పడగలవా? ఈరోజు అద్వితీయ కుమారునిగా క్రీస్తు ప్రభులు వారి లోకానికి వచ్చాడే. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు తీర్పులోకి రాడని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, నువ్వు ఇక నిత్య నరకంలో నుండి పరలోక రాజ్యంలోనికి తప్పించబడతావు. పరలోక రాజ్యంలో నీ కొరకు బహుమానములు దాచబడి ఉన్నాయి. నువ్వు ఇక్కడ చేసిన ప్రతి పనికి, నువ్వు చేసిన ప్రతి కార్యానికి, నువ్వు చూపించిన ప్రతి ప్రేమకు, పరిచర్య చేసిన ప్రతి భారమైన పరిచర్యకు, నువ్వు ఇచ్చిన ప్రతి అర్పణకు ఆయన పరలోకములో నీ కొరకు బహుమానాలు దాచిపెట్టాడు. ఈరోజు నువ్వు బహుమానాలు దాచుకుంటున్నావా? పరలోక రాజ్యంలో బహుమానాలు దాచిపెట్టుకున్నావా? దేవుని పని చేయగలుగుతున్నావా? ఆయన తీర్పులో నిలబడినప్పుడు ఏ బహుమానం లేని వానిగా వట్టి చేతులతో తిరిగి వస్తావా? ఈ భూమి మీద నువ్వు సంపాదించింది కొంతకాలమే, కానీ పరలోకంలో నువ్వు సంపాదించిందంతా కూడా శాశ్వత కాలమైనది. శాశ్వత కాలము నువ్వు పరలోకంలో ఆనందిస్తూ, దేవుడిచ్చిన బహుమానంతో ఆనందిస్తూ సంతోషంగా జీవిస్తావు. ఈరోజు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? ఈ లోకం కొరకు బతుకుతున్నావా? పరలోకం కోసం బతుకుతావా? నీ కొరకు నువ్వు బ్రతుకుతున్నావా? క్రీస్తు కొరకు బ్రతకగలుగుతున్నావా? ఒక నిమిషం మన హృదయాలు పరిశీలన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవా, ప్రేమ కలిగిన ప్రభువా, నీకే వందనాలు, స్తోత్ర. అయ్యా ఇగో తండ్రి, వీరుడి వాక్యాన్ని బదులు నడిపించేయండి. వినిన ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ సంతోషము యేసు నామములో నిలిచి ఉండును గాక. అయ్యా ఇగో తండ్రి, ప్రతి కుటుంబం నీ నామమును బట్టి ఆశీర్వదింపబడును గాక. వాక్యం వినిన ప్రతి బిడ్డ యేసు నామములో స్థిరపరచబడును గాక. అయ్యా ఇగో తండ్రి నాయన, నీ పరలోక రాజ్యముల వారు స్వాస్థ్యము పొందుకుందురుగాక, బహుమానములు పొందుకుందురుగాక. నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందమని, అయ్యా ఓ తండ్రి నీ పరలోక మహిమతో స్థిరపరచమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ షలోం. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏకైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.